బిడ్డపై తల్లికి ఉన్న ప్రేమకు నిదర్శనమే ఈ దృశ్యం. జాతి, మతం, కులం భేదమే కాదు, పశుపక్షాదులకు కూడా తమ బిడ్డలంటే ప్రాణం. ఎందుకంటే కన్నపేగు ఎప్పుడు కన్నపేగే. తమ బిడ్డ అల్లాడిపోతే ఆ కన్నపేగు విలవిల్లాడిపోతుంది. ఇప్పుడు మనం ఈ దృశ్యాల్లో చూస్తున్న వీడియోకి సంబంధించి ఇది జగిత్యాల పట్టణంలో రికార్డ్ చేసినట్లు అర్థమవుతుంది. అయితే ఒక లేగ దూడ ఇటీవలే తప్పిపోయిందని, దాని తల్లిని గుర్తించేందుకు ఆటోలో ఎక్కించుకొని తిప్పుతున్నానని సదరు వ్యక్తి అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ తప్పిపోయిన లేగ దూడను చూసిన ఆవు ఆటో వెంట పరిగెత్తుకుంటూ రావడం ఈ వీడియోలో స్పష్టంగా కనిపిస్తుంది. ఆటో వెంట ఆవు ఎంతసేపు పరిగెత్తినప్పుడు కూడా సదరు వ్యక్తి ఆటో ఆపలేదు. పశువుల ప్రాణంతో ఆటలాడుకుంటూ పైశాచిక ఆనందాన్ని పొందినట్లు ఈ వీడియోలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ క్రమంలోనే ఈ వీడియోపై తీవ్ర స్థాయిలో విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఆవు అంతలా ఆటో వెనక పరిగెత్తుతుంటే ఎందుకు ఆటో ఆపలేదని, ఆ లేగ దూడను ఎందుకు తల్లి వద్దకు చేర్చకుండా ఆటోలోనే పెట్టుకొని తిప్పుతున్నారని ప్రశ్నలు ఉత్పన్నమవుతా ఉన్నాయి. అయితే ఈ లేగదూడను బస్టాండ్ సెంటర్ వద్ద గుర్తించిన నరేంద్ర అనే వ్యక్తి లేగదూడ తల్లి కోసం ఈ లేగదూడను ఆటోలో వేసుకొని ఊరంతా తిప్పడం జరిగిందని, ఒక ప్రాంతంలో ఆవును గుర్తించినట్టు, ఆవు కూడా లేగదూడను చూడగానే ఆటో వెంట పరిగెత్తుకుంటూ వచ్చినట్లు నరేంద్ర అనే వ్యక్తి చెప్పడం అయితే జరిగింది. అయితే ఇక్కడ కొన్ని విషయాలు కూడా స్పష్టంగా ఆలోచించుకోవాలి. లేగదూడ నిజంగా తప్పిపోయి ఉంటే ఆ లేగదూడ సంబంధించిన తల్లి కనపడగానే ఆటోని ఆపి ఆ లేగదూడను తల్లి వద్దకు చేర్చాల్సిన మానవత్వం ప్రతి ఒక్కరిపైన ఉంటుంది. కానీ ఆటో ఆపకుండా తల్లి ఆవును ఇలా వీధుల వెంట పరిగెత్తించడం ఎంతవరకు సమంజసం? ఇక్కడ మతాలకు అతీతంగా మాట్లాడుకుంటే ఇక్కడ కొందరు హిందువులు ఇక్కడ మరో విషయాన్ని కూడా ప్రస్తావిస్తున్నారు. అతి త్వరలోనే బక్రీద్ పండుగ కూడా ఉంది. ఆ బక్రీద్ పండుగకు సంబంధించి సాధారణంగానే కొంతమంది గోవధకు పాల్పడుతుంటారు. ఇది చట్ట విరుద్ధం కూడా. అయినప్పటికీ చాలా ప్రాంతాల్లో గోవధ జరుగుతూనే ఉంది. ఇది గోవధకు సంబంధించి చేసిన ప్లానేనని, అందులో భాగంగానే లేగ దూడను తీసుకువెళ్తే ఆవు ఖచ్చితంగా తాము అనుకున్న ప్లేస్కి వస్తుందని, అక్కడ ఈ గోవును వధించడానికి అవకాశం ఉంటుందని సదరు వ్యక్తి భావించినట్లు కూడా కొంతమంది కామెంట్ రూపంలో తమ అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కానీ మనం చూస్తున్న వీడియోలో ఎన్ని కోణాలు ఉన్నప్పటికీ కానీ ఇందులో రెండు విషయాలు మాత్రం సుస్పష్టం. మూగజీవిని ఇలా వెంట పరిగెత్తించుకోవడం సబబు కాదు. రెండవది, తల్లి బిడ్డను వేరు చేసి ఆనందాన్ని పొందాలనుకోవడం అంతకంటే సబబు కాదు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.